నమస్తే సార్.
నమస్తే
సార్, డయాబెటిక్ ఇది ఎక్కడ చూసినా, ఏ ఇంట్లో చూసినా ప్రతి ఒక్కరిని పట్టి పీడిస్తుందని చెప్పొచ్చు. సో మన హోమ్ రెమెడీస్ అంటే మన ఇంట్లో దొరికే వాటితోటి ఏమైనా హోమ్ రెమెడీస్ దీనికి ఉపయోగపడతాయి అంటారా?
చాలా చాలా ఉన్నాయమ్మా. సో మీరు చెప్తే ఆశ్చర్యపోతారమ్మా. సింపుల్గా అన్నీ మీకు దొరికేటువంటి ఔషధాలతోనే చక్కటి హోమ్ రెమెడీ తయారు చేసుకుని ఆ షుగర్ వ్యాధి నియంత్రణకి ఎలా వాడుకోవాలో కూడా చూపిస్తానమ్మా.
Okay sir.
So దీనికి కావాల్సిన పదార్థాలు నాలుగే నాలుగమ్మా. సో మొట్టమొదటి పదార్థము కరివేపాకు.
కరివేపాకు.
కరివేపాకును ఎండించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని మనం ఔషధంలోకి వాడుకోవాలమ్మా. పూర్వకాలము ఈ కరివేపాకును బాగా వాడేవాళ్ళమా. ఈ మధ్యకాలంలో కొన్ని కారణాల రీత్యా మరి కరివేపాకును వాడడం బాగా తగ్గిపోయిందమ్మా.
ఓకే. తగ్గిపోయింది.
ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో కరివేపాకు ఆహార పదార్థాల్లో వంటకాల్లో వేసినప్పటికీ పక్కన తీసి పక్కన చేసి ఆహారం తింటున్నారమ్మా.
పెట్టేస్తున్నారు. అవును.
కానీ కరివేపాకు షుగర్ రాకుండా ఉంచేటువంటి అద్భుతమైన శక్తి ఉంది. వచ్చినటువంటి షుగర్ను నియంత్రించేటువంటి శక్తి కూడా కరివేపాకు ఉందమ్మా.
Okay sir.
So అందుకే పెద్దల మాట సద్దిముట అని చెప్పేసి అందుకే వాళ్ళు కరివేపాకును మన ఆహార పదార్థాల్లో వంటకాల తయారీలో భాగంగా చెప్పడం జరిగిందమ్మా. సో కరివేపాకు చూర్ణం తయారు చేసుకోవాలి. అదేవిధంగా రెండవ పదార్థంగా మెంతులమ్మా.
ఓకే.
మెంతులను వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకోవాలి. మూడవ పదార్థంగా ఉసిరిక పెచ్చులు, ఎండించినటువంటి ఉసిరిక పెచ్చులు మనం చూర్ణంలాగా తయారు చేసుకోవాలి. లేకపోతే మార్కెట్లో అమ్ల చూర్ణం అని చెప్పేసి దొరుకుతుందమ్మా.
ఓకే.
ఉసిరిక ఆ యొక్క చూర్ణం కూడా తీసుకోవచ్చమ్మా.
ఓకే.
సో నాలుగవ పదార్థంగా మంచి దాల్చిన చెక్క చూర్ణం కూడా అవసరమవుతుంది.
దాల్చిన చెక్క.
సో ఈ పదార్థాలు మనం చూర్ణం తయారు చేసి పెట్టుకుంటే ఆ చూర్ణాలు ఏ ఏ రేషియోలో కలుపుకోవాలో కూడా మనం తెలుసుకోవచ్చమ్మా.
ఓకే. Sure sir.
So ఎలా కలుపుకోవాలో కూడా నేను చూపిస్తానమ్మా.
సో ఇప్పుడు ఏ విధంగా కలుపుకోవాలి అన్ని చూర్ణాలు అంటే ఎంత క్వాంటిటీ తీసుకోవాలనేది కూడా చూద్దాం.
మొట్టమొదట కరివేపాకు చూర్ణాన్ని తీసుకోవాలమ్మా. కరివేపాకు చూర్ణాన్ని ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా. కరివేపాకు చూర్ణము 50 గ్రాములు. ఔషధం తయారు చేసి చూపించేందుకు ఇక్కడ కొద్దిగా మాత్రమే కలపడం జరుగుతుందమ్మా. మన ప్రేక్షకులు మాత్రం 50 గ్రాములు ఈ విధంగా కరివేపాకు చూర్ణం తీసుకోవాలన్నమాట.
ఓకే.
అదేవిధంగా రెండవ పదార్థంగా మెంతుల చూర్ణం, మెంతులను వేయించేసేసి చూర్ణంలాగా తయారు చేసుకొని ఆ యొక్క మెంతుల చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
కరివేపాకు చూర్ణం 50 గ్రాములు తీసుకున్నట్లయితే మెంతుల చూర్ణం కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలమ్మా.
ఓకే.
మూడవ పదార్థంగా ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణం, అట్లే దీన్ని ఆమ్ల చూర్ణం అని చెప్పేసి అంటారని తెలుసుకున్నాం కదమ్మా. ఈ ఉసిరి పెచ్చుల చూర్ణం మనకు సంవత్సరం అంతా కూడా మార్కెట్లో కూడా దొరుకుతుందమ్మా.
Okay sir.
So ఉసిరి పెచ్చుల యొక్క చూర్ణాన్ని కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలి. ఇప్పుడు ఔషధాన్ని షుగర్ వ్యాధి నియంత్రణకు వాడుకుంటున్నాం కదమ్మా. అందులో భాగంగా మనం ప్రస్తుతానికి 3 పదార్థాలు కలిపామన్నమాట. చిట్ట చివరగా నాలుగవ పదార్థంగా దాల్చిన చెక్క పొడి. ఈ దాల్చిన చెక్క పొడి మాత్రం ఒక 25 గ్రాములు మాత్రమే కలుపుకోవాలమ్మా. మిగతా పదార్థాలన్నీ 50 గ్రాముల చొప్పున కలుపుకుంటే దాల్చిన చెక్క పొడి మాత్రం కేవలం 25 గ్రాములు కలుపుకుంటే సరిపోతుందమ్మా.
Okay.
కాబట్టి ఈ యొక్క దాల్చిన చెక్కను తక్కువ ప్రమాణంలో కలుపుకోవాలన్నమాట. ఈ 4 పదార్థాలు అంటే కరివేపాకు చూర్ణము, అదేవిధంగా ఉసిరిక చూర్ణము, మెంతుల చూర్ణము, చివరగా మనం ఈ యొక్క దాల్చిన చెక్క చూర్ణాన్ని కూడా కలిపాం కదమ్మా. ఈ 4 పదార్థాలు కూడా షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు, షుగర్ వ్యాధి బాగా కంట్రోల్లో ఉంచుకునేందుకు చాలా సమర్థవంతంగా పనిచేస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
అద్భుతమైనటువంటి ఔషధాలు. వీటికి సంబంధించిన జరిగినటువంటి పరిశోధనలో కూడా ఈ 4 పదార్థాలు కూడా షుగర్ను బాగా నియంత్రణలో ఉంచేందుకు ఉపయోగపడతాయని చెప్పేసి కూడా నిరూపణ చేయడం కూడా జరిగిందమ్మా.
ఓకే.
సో కేవలము అర నిమిషం లేదా ఒక్క నిమిషం లోపే బ్రహ్మాండమైనటువంటి షుగర్ను నియంత్రించేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క చూర్ణం కూడా రెడీ అయిపోయిందమ్మా.
సో, అంటే సార్ దాన్ని మరి ఎలా తీసుకోవాలంటారు?
చెప్తానమ్మా. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకోవాలమ్మా.
హ్మ్. ఓకే.
సో ఎలా వాడుకోవాలంటమ్మా, రోజు ఉదయం పూట ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి.
హ్మ్. హ్మ్.
రాత్రిపూట ఆహారానికి ఒక 10 నిమిషాల ముందు లేదా ఒక 5 నిమిషాల ముందు ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవాలి.
హ్మ్.
ఎలాగంటే మా ఒక 50 ml ఈ విధంగా గది ఉష్ణోగ్రత ఉన్నటువంటి నీళ్లు తీసుకోవాలమ్మా.
ఓకే.
ఆ 50 ml నీళ్లలో మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో దీన్ని కేవలము అర టీ స్పూన్ అంటే ఒక 2.5 గ్రాము చూర్ణం కలిపేస్తే సరిపోతుంది.
ఓకే.
అందుకే ఒక 50 ml నీళ్లు తీసుకోవాలి.
హ్మ్.
50 ml నీళ్ళలో మనం 4 పదార్థాలు కలిపి చూర్ణం తయారు చేసి పెట్టుకున్నాం కదమ్మా.
అవును sir.
ఈ యొక్క చూర్ణాన్ని ఒక అర టీ స్పూన్ అంటే 2.5 గ్రాము వరకు కలిపేస్తే సరిపోతుంది అనమాట.
Okay.
అతి త్వరలోనే ఈ యొక్క చూర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క ఔషధ గుణాలు, ఔషధ తత్వాలను కూడా చాలా త్వరగా ఈ యొక్క పానీయంలో కలిసిపోతాయమ్మా.
Okay.
So బ్రహ్మాండమైనటువంటి షుగర్ వ్యాధిని నియంత్రించేందుకు ఉపయోగపడేటువంటి పానీయం రెడీ అయిపోయిందమ్మా.
Okay sir. So, డయాబెటిక్‌తో బాధపడే వాళ్ళు ఇంట్లోనే ఔషధ గుణాలతో కూడినటువంటి ఒక చూర్ణం దీన్ని వాటర్‌లో డైలీ తీసుకోవటం వల్ల సో, మీకు ఏదైతే షుగర్ ఉంటుందో ఆ లెవెల్స్ అనేవి కంట్రోల్ అవ్వడము, కొద్ది కొద్దిగా తగ్గడం అనేది ఖచ్చితంగా ఉంటుందట.
ఇక్కడ మరొక విషయం కూడా మన ప్రేక్షకులు తెలుసుకోవాలమ్మా.
సార్.
సో ఈ యొక్క ఔషధం యొక్క ప్రత్యేకత ఏంటంటమ్మా, కేవలము షుగర్ వ్యాధిని నియంత్రణలో ఉంచుకోవడమే కాకుండా షుగర్ వ్యాధి వచ్చిన తర్వాత ఒక 4-5 సంవత్సరాల వరకు కూడా ఒక మోస్తరు ఆరోగ్యం బాగున్నప్పటికీ మరి క్రమక్రమంగా ఆరోగ్యములో కొన్ని రకాలైన అనారోగ్య పరిస్థితులు ఏర్పడతాయమ్మా.
హ్మ్. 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 అవును.
సో తల నుంచి కాళ్ళ వరకు అనేక రకాలైన సమస్యలు కలుగుతాయి. మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, కంటికి సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా కిడ్నీలకు సంబంధించినటువంటి సమస్యలు, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు, రక్తనాళాలకు సంబంధించినటువంటి సమస్యలు, నరాలకు సంబంధించినటువంటి సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా రకరకాల సమస్యలు కలుగుతాయమ్మా.
హ్మ్. హ్మ్.
అలాంటి సమస్యలు కలగకుండా ఉండేందుకు ఈ యొక్క ఔషధం సదా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అంతేకాకుండా అథవా అలాంటి సమస్యలు వచ్చినప్పటికీ అది ప్రమాదకరంగా మారకుండా ఉండేందుకు కూడా ఈ యొక్క ఔషధం చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఆ!
మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. దీంతో పాటు ఈ యొక్క ఔషధం మరొక ప్రత్యేకత ఏంటంటే మా, షుగర్ వ్యాధికి వాళ్ళు వాడేటువంటి ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాల యొక్క డోసు కూడా తగ్గించుకోవచ్చమ్మా. సో ఇది కూడా మంచిదే కదమ్మా, ఎందుకంటే ఆధునిక కృత్రిమ రసాయన ఔషధాలు డోసు పెంచే కొద్దీ సైడ్ ఎఫెక్ట్స్ మొదలవుతాయి.
ఓకే. హ్మ్. అవును.
సో అలాంటి వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ బాగా తగ్గించేందుకు, వాటి యొక్క డోసును తగ్గించేందుకు ఉపయోగపడమే కాకుండా షుగర్ వ్యాధిని నియంత్రిస్తూ మరి షుగర్ వ్యాధి వల్ల కలిగేటువంటి ఉపద్రవాల నుంచి కూడా రక్షించేందుకు ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
హ్మ్. ఓకే. సో విన్నారు కదా! సో అన్ని ఔషధ గుణాలు కలిగినటువంటి ఈ జ్యూస్ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. నేను ఎప్పుడు చెప్పేదే, ట్రై చేసిన తర్వాత ఖచ్చితంగా కామెంట్ చేసినట్లయితే ఆ కామెంట్, మీ యొక్క కామెంట్ అనేది చాలా వాల్యుబుల్, ఎదుటి వాళ్ళకు కూడా యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే కూడా అది కామెంట్ చేయండి. ఆ వీడియోస్ చేయడానికి కూడా మేము ట్రై చేస్తాం. ఇంకో వీడియో వచ్చేంత వరకు చూస్తూనే ఉండండి our channel.